నేను పోయాక నా గురించి గొప్పగా మాట్లాడే వాళ్ళకన్నా నేను బతికుండగా చెడుగా మాట్లాడని వాళ్ళు నాకు కావాలి. నేను పోయాక ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకన్నా నేను బతికున్నప్పుడు అప్పుడప్పుడు వచ్చి నా మొహం చూడటానికి వచ్చేవాళ్ళు నాకు కావాలి. నే పోయాక నా కోసం పూలదండలు తెచ్చే వాళ్ళకన్నా నేను బతికున్నప్పుడు రోడ్ సైడ్ దొరికిన చిన్న రోజా కొని నాకు ఇచ్చేవాళ్ళు నాకు కావాలి. నేను కోల్పోయాక నా విలువ తెలుసుకునేవాళ్ళు నాకొద్దు. నేను వాళ్లతో ఉన్నప్పుడు నా విలువ తెలిసేవాళ్ళు నాకు కావాలి. చూసారా మనిషి ఆలోచనలు ఎలా ఉంటాయో. మనం వెళ్ళిపోయిన తర్వాత మనం చేసేది ఏముంటుందండి? ఏమీ ఉండదు. కానీ ఉన్నప్పుడే నాకు ఇవన్నీ కనుక్కుంటే నేను అందరి మనుషుల్ని చక్కగా అర్థం చేసుకోగలుగుతాను, వాళ్లతో లైఫ్లో ఎలా ప్రయాణించాలో కూడా నిర్ణయించుకుంటాను. అంతేగాని ఏదో బతికినంతకాలం తిట్టేసి చచ్చిపోగానే పొగుడుతూ ఉంటారు చూడండి, అది మాత్రం అంత సరైంది కాదు. Thank you.